ఆ చామంతి పువ్వు మీద టచ్ చేయాలి వచ్చి.
Very good. N Satyavathi. Very good. K Jayaratnamma. Balloon అంటే ఇష్టమేనా? ఆ బెలూన్ ఏం చేస్తావు? ఆడుకుంటావా? Very good. C H Durga Bhavani. Very good. ఇవైతే రాజు కొంచెం బరువుగా ఉన్నాయి కదా, దీంట్లో వేయగానే ఇప్పుడు ఆకులేద్దామా? ఆకులు బరువా తేలిక? వెరీ గుడ్, బాగా వచ్చేసింది రోయ్. తేలుకుంటున్నాయా?
వాళ్ళ చేత వేయించండి.
బాగా తయారు చేశారు బొమ్మలు. అమ్మా ఇటు చూడాలి. రైట్. సమగ్రాభివృద్ధిలో భాగంగా Mother Teresa group number four వారు భాష మరియు అక్షరాస్యత అభివృద్ధి గురించి వివరణ ఇవ్వబోతున్నారండి. అందరూ ఒకసారి వినండి అమ్మా.
చెప్పే ముందు ఇక్కడ చేస్తున్నారు కదా. మదర్ తెరీసా గ్రూప్ ఫోర్ భాష మరియు అక్షరాస్యత నిర్వచన. భాషాభివృద్ధి అనేది పిల్లలను భాషను అర్థం చేసుకుని మరియు ఉపయోగించగల సామర్థ్యాలను స్వీకరించడం. స్వీకరించేది భాషను వినడం, కథలు చెప్పడం మరియు అర్థం చేసుకోవడం, వ్యక్తీకరించడం, ఉపాయాలు అపాయాల గురించి ఆలోచనలు, భావాలను వ్యక్తపరచడం,
ఆ.
భాషలో చిన్న చిన్న పదాలు పలకడం, రాళ్లతో లెక్కించడం, రాళ్ళను లెక్కించడం, అభినయ గీతాలు, పదాలు, కథలు, శబ్దాలు, చిత్రాలను గుర్తించడం, స్వేచ్ఛగా ఆడుకోవడం, సంభాషించడం, అడగడం మరియు సమాధానం ఇవ్వడం. ఫలితాలు: పై పై కృత్యాల వల్ల పిల్లలు సరళంగా మాట్లాడగలుగుతారు, సొంతంగా గుర్తించగలుగుతారు, మంచి అలవాట్లు నేర్చుకుంటారు. వీటి వల్ల మేధాభివృద్ధి పెరుగుతుంది.
ఆ గ్రూప్ వారంతా రండమ్మా. చప్పట్లు అమ్మా, వాళ్ళెవరు? ఆ గ్రూప్ వాళ్ళు రండి. సమగ్రాభివృద్ధికి సంబంధించి ఐదు గ్రూపుల వారికి ఇచ్చినటువంటి విషయాలను వివరంగా వ్రాసి వారంతా వివరించారు. రైట్. ఆ, ఇప్పుడు
మా గ్రూప్ టూ మా గ్రూప్ పేరు సరోజినీ నాయుడు. మా గ్రూప్లో ఆరుగురు ఉన్నాము. నా పేరు సత్యలక్ష్మి, అలాగే ప్రశాంతి, జయశ్రీ, పద్మ, కుమారి, నాగమణి, సత్యవతి. ఈ ఆరుగురు ఒక సెకండ్ గ్రూప్. అమ్మ, మనం మేధాభివృద్ధి గురించి చెప్పుకుందాము.
గట్టిగా చెప్పాలి, మైక్ లేదు కదా, వాయిస్ వినపడదు. వాళ్ళకి వినబడట్లేదు, వాళ్ళు మళ్ళీ మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వరు. మీరు ఎలా చెప్పారని వాళ్ళు స్పందించట్లేదు.
అమ్మ, మేధాభివృద్ధి గురించి చెప్పుకుందాము. మేధాభివృద్ధి నిర్వచనం. జ్ఞానం అనేది పరిసరాల గురించి అవగాహన మరియు మానసిక ప్రక్రియ చూపిస్తుంది. ఇందులో ఐదు ఇంద్రియాలు అభివృద్ధి చెందుతాయి. ఈ ఐదు ఏంటంటే, ఒకటి స్పర్శ, రెండు రుచి, మూడు వాసన, నాలుగు వినికిడి, ఐదు దృష్టి. స్పర్శ గురించి చెప్తాం. స్పర్శ అంటే గిచ్చడం, తాకడం, దెబ్బ తగిలినప్పుడు మనకి స్పర్శని గమనించగలుగుతాం. అలాగే రుచి, తినేటప్పుడు పులుపు, కారం, తీపి, చేదు, వగరు. పువ్వుల రాణిని నేనేనని బంతి పువ్వు చెప్పింది.
బంగారు రంగు నాదని చామంతి పువ్వు చెప్పింది, చలికాలంలో వస్తానని. మల్లె పువ్వు చెప్పింది, మండుటెండలో వస్తానని. అన్ని పువ్వులు అన్నాయి, మమ్మల్ని తేనెలు ఇస్తామని.